తిరుమల పవిత్రతను దెబ్బతీస్తూ తిరుపతి మాజీ శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలకు ఈరోజు ప్రత్యక్షంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఆవులను చూద్దాం రండి, గోవులను సందర్శించాలని చెప్పి పిలిస్తే ఆయన పలాయనవాదం చిత్త తీసుకున్నాడు. తిరిగి పోలీసులను అరెస్ట్ చేశారని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఎంపీ గారు స్వేచ్ఛగా అక్కడికి వచ్చారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు మాత్రం రాలేకపోయారు. వస్తే నిజాలు బయటపడతాయని, విషయాలు అందరికీ తెలిసిపోతాయని చెప్పి నాటకాలు ఆడుతున్నాడు. మొట్టమొదటి నుండి కూడా ఈయన ఆర్ఎస్యు అధ్యక్షుడిగా మొట్టమొదట చిత్తూరు జిల్లాకు తిరుపతి ప్రాంతానికి ఉన్నప్పుడు ఆయన భగవంతుడు వెంకటేశ్వర స్వామి మీద చేసినటువంటి వ్యాఖ్యలు ప్రజలందరూ కూడా బాగా గుర్తుపెట్టుకున్నారు. అది ఒక నల్లరాయి, దాన్ని చెప్పుతో కొడితే ఏమవుతుంది ఆ విగ్రహాన్ని అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి. కాలక్రమంలో తొండముదిరి ఊసరవిల్లిగా మారి రాజకీయ నాయకుడు అవతారం ఎత్తిన కరుణాకర్ రెడ్డి గారు తర్వాత క్రమంలో రాజశేఖర రెడ్డి గారికి దగ్గరై వారి తండ్రి గారు రాజారెడ్డి అడుగుజాడల్లో నడిచి అవే లక్షణాలు పుణికిపుచ్చుకున్నాడు. ఈ లోపల ఇంతకుముందు తుని రైలు దహనం కేసులో కూడా ఇతని పాత్ర ఉందని చెప్పి అనేక ఆరోపణలు వచ్చాయి. ఇటువంటి కుయుక్తులు పనడంలో ఆయన దిట్ట. ఈయన టీటీడీ చైర్మన్ గా ఉన్నప్పుడు టికెట్లన్నింటినీ కూడా అమ్ముకున్నాడు. అటువంటి నేర చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి ఇతను. ఒక సాధారణ టెలిఫోన్ బూత్ ఆపరేటర్ స్థాయి నుండి, టెలిఫోన్ బూత్ నిర్వహించే స్థాయి నుండి క్యాబులు నిర్వహించే స్థాయి వరకు ఎదిగి ఈ రోజు కోట్లకు పడగెత్తినటువంటి ఈ వ్యక్తి ఏ విధంగా ఆర్థికంగా ఎదిగినాడో ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ వైసీపీ నాయకులు ఏదో విధంగా ప్రజల్లో, సమాజంలో అలజడి రేకెత్తించాలని, సమాజంలో అసాంఘిక శక్తులను ప్రోత్సహిస్తూ కులపరంగా, మతపరంగా, ప్రాంతీయపరంగా అవకాశాలను అందిపుచ్చుకునే ప్రజలను రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలంతా దీనిని బాగా అర్థం చేసుకోవాలా. ఇటువంటి తప్పుడు ఆరోపణలకు సమాధానం చెప్పేదానికి కూడా ఇక మీదట విలువైన సమయం కేటాయించేది లేదు. ఇటువంటి ఆరోపణలన్నీ మానుకోవాలా అని చెప్పి మేము కోరుతున్నాం.